Mic check 1 2 3.
Hello, Telugu Desam, Telugu Desam, Telugu Desam, Telugu Desam, Telugu Desam.
Lokesh వచ్చిన జనాభా కూడా లేదు ఈరోజు. రాజా లోకేష్ వచ్చిన రోజు జనాభా కూడా లేదు. ఎస్పీ వచ్చి జనం లేదని పోతున్నారు.
3, 5, 5, check, 1, 2, 3, 4, 5.
పోయినారు తెల్ల తరిమేసినారు. ఎడకూడదు బండిని.
నమస్కరిస్తూ ఉన్నాను. ముఖ్యంగా మళ్ళీ మాకు ఈ చంద్రన్నే రావాలా, మాకు ఈ కొడుకే రావాలా, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ఈ ప్రాంతాన్ని ఒక హబ్ లాగా చేసి ఇక్కడ యువతకి ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఆయన ప్లాన్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఆయన్ని ఆశీర్వదించండి, ఆయన బలపరచండి.
అందరూ బాగున్నారా? ఏం తమ్ముళ్ళు హుషారుగా ఉన్నారా? మైక్ కొద్దిగా వాల్యూమ్ పెంచాను. ఏం తమ్ముళ్ళు మీరు ఎట్టున్నారు? ఏమమ్మా?
ఈ జిల్లాలోనే పుట్టా, మీ ముందరే రాజకీయం చేశా, ఇక్కడే తిరిగా, ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చా ఆశీస్సుల కోసం, మీ ఆశీర్వాదాల కోసం. మీ ఉత్సాహం చూస్తున్నా, మీ అభిమానం చూస్తున్నా. నా జీవితంలో ఎప్పుడు కూడా ఇంత అభిమానం చూడలేదు. ఏ తమ్ముడు, ఒక నాయకుడుగా ఒక అభిమానం కావాలి. నేను కష్టపడిన దానికి కూలి మీరేమిస్తారు? అభిమానంగా ఓట్లు వేస్తారు, అంతేనా? 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు కష్టపడ్డాను. ఎవరి కోసం? ఈ పేదవాళ్ళ కోసం. అవునా కాదా? మీరందరూ ఆనందంగా ఉన్నారా నా పరిపాలనలో? ఆనందంగా ఉన్నవాడు చేతిపైకి ఎత్తండి. ఆ జగన్మోహన్ రెడ్డి కనపడలా, పవన్ కళ్యాణ్ కనపడలా. వచ్చి చూడండి మా పరిపాలన పట్ల చెప్పడమే కాదు, ప్రజలు ఆనందంగా ఉన్నారని చేతులెత్తి ఆనందం చెప్తున్నారు తమ్ముళ్ళు. ఇదే నేను కోరుకున్నా. ఈ ఆనందం కోసమే, మీ భవిష్యత్తు కోసం నా భరోసా ఇచ్చి ఏమైనా చేయడానికి సిద్ధంగా ఉన్నానని మరొకసారి హామీ ఇస్తున్నా. ఇది పేదవాళ్ళ ప్రభుత్వం అవునా కాదా? మీకు లాభం వచ్చిందా లేదా? ఆ రోజు నా పాదయాత్రలో చెప్పా, 200 రూపాయలు కొన్ని వేల సార్లు చెప్పాడు ఈ జగన్మోహన్ రెడ్డి తండ్రి. చెప్పాడు కానీ ఏమి చేయాలా? నేను చెప్పా, పెద్ద కొడుకుగా ఉంటానని చెప్పి 200 ఏం చేశా? మళ్ళీ ఎవరు నాకు చెప్పలా, 1000 2000 రూపాయలు చేశా. 10 రెట్లు మీ భరోసా పెంచారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆనందంగా ఉన్నారా? మళ్ళీ పెంచుతా, 2000 రూపాయలు 3000 రూపాయలు చేస్తా మళ్ళీ. ఎవరి కోసం నేను కష్టపడేది? మీకోసం. నేను సంపాదించే సంపాదన మీకోసం. మీ ఇంట్లో ఒక కుటుంబ పెద్ద కష్టపడి మీ అవసరాలు ఎట్లయితే తీరుస్తాడో, నేను కూడా మీ పెద్దగా, మీ కుటుంబ పెద్దగా అనునిత్యం మీకోసమే పనిచేస్తా. మీ జీవితాల్లో వెలుగు తీసుకొస్తా. మా డ్వాక్రా సంఘాలు ఉన్నారు. ఏం తల్లి పర్సు కుంకుమ పెట్టానా నీకు? 2 విడతలు ఇచ్చాను, మళ్ళీ మళ్ళీ ఇస్తా, తొందరలో మళ్ళా మూడో విడత కూడా ఇస్తానని మా ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఏప్రిల్ నెల మీ పసుపు కుంకుమ 4,000 రూపాయలు వస్తుంది, చెక్కులు ఇచ్చేశాను. రైతుకి రుణమాఫీ 4వ విడత 5వ విడత కూడా ఇస్తా. అన్నదాత సుఖీభవ 2 హెక్టార్లకు 9,000, 2 హెక్టార్ల పైన అంటే 10,000 రూపాయలు ఇచ్చేస్తాను. తమ్ముళ్ళు, చదువుకున్న పిల్లలు ఇక్కడే ఉన్నారు. మా తమ్ముళ్ళు, జాబు కావాలంటే బాబు రావాలి. ఇప్పుడు కూడా చెప్తున్నా, జాబు రావాలంటే బాబు ఉండాలి. అవునా కాదా? ఈ జగన్మోహన్ రెడ్డి చూసి ఎవరైనా వస్తారా తమ్ముళ్ళు? నిన్న కేసులు చూసారా? 47 పేజీలు అఫిడవిట్, 40 పేజీలు అవినీతి, దౌర్జన్యాలు, రౌడీయిజం, వాటి మీదనే కేసులు. 11 సిబిఐ కేసులు, ద్రోహం, అన్ని కేసులు పెట్టారు. 100 కంపెనీలు జైలుకు పోయారు తమ్ముళ్ళు. 47 చరిత్రలో నేను ఎవరైనా సరే అన్యాయం చేయడం కానీ ఏ పారిశ్రామికవేత్తైనా జైలుకు పోయారా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క ఈయనంతా కూడా మీరు చూశారు, మీ ఓట్లు చేశారు. ఇప్పుడు ఇక్కడ ఉంది రాజశేఖర్ ఉన్నాడు, చాలా మంచి నాయకుడు, సమర్థవంతమైన నాయకుడు. మొన్న నేను ఎంపీ చేశాను. సత్యవేడికి ఒక మంచి నాయకుడు కావాలని ఆలోచించి ఎవరైతే బాగుంటారంటే రాజశేఖర సమర్థవంతుడు చేశాను. అది ఇప్పుడు మిమ్మల్ని చూస్తా ఉంటే ఆనందంగా ఉంది నాకు. మంచి నాయకుడేనా? గట్టిగా చప్పట్లు కూడా చెప్పండి. ఇప్పుడే చెప్పారు కార్యకర్త చేయమంటారా నన్ను? సవాలు ఒప్పుకున్నారా? Very good. ఇప్పుడు పనబాక లక్ష్మి గారు ఉన్నారు, అనుభవం ఉండే మహిళ, ఒక సంస్కారం, ఒక సాంప్రదాయం. ఈసారి పోటీ మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ గా. ఏమంటారు మీరు? ఏమంటారు మీరు? కాదు, మనకు టిఆర్ఎస్ పార్టీకి.
టిఆర్ఎస్ పార్టీ నుండి కేసీఆర్ 60 సంవత్సరాల శ్రమ, అక్కడ ప్రజలు రెచ్చగొట్టి మన శ్రమను దోచుకున్న వ్యక్తి ఆ కేసీఆర్. అదే మరిగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో మనకు వాటాలు రావాలి, 1,00,000 కోట్లు రావాలి. వచ్చాయా తమ్మ? ఇప్పుడు చెప్తున్నా, తెలంగాణ కంటే మించిన రాష్ట్రాన్ని నేను నిర్మాణం చేస్తా. దేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక బ్రహ్మాండ రాష్ట్రాన్ని తయారు చేస్తా. ఇప్పుడు అదే కేసీఆర్ భయం. ఊరికే వచ్చిన డబ్బులు అప్పడంగా తిన్నారు కానీ కష్టపడేది నీకు చేత కాదు. సెక్రటరియట్కి రారు. ఏం తమ్ముళ్ళు, ఎప్పుడన్నా చూసారా సెక్రటరియట్ రాని ముఖ్యమంత్రిని చూసారా ఎక్కడన్నా మీరు? ఎప్పుడు నేను మీలోనే ఉన్నా, మీ కష్టాలు పంచుకున్నా. నేను ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు తెలంగాణలో లేవు, తమిళనాడులో కూడా లేవు. తమ్ముళ్ళు ఉన్నాయా? చూశారు కదా మీరు, పక్కనే కదా బాబులు. అక్కడ మనకు వ్యత్యాసం ఉందా లేదా అని అడుగుతున్నా. మనకి బాగున్నాయా లేదా అని అడుగుతున్నా. అవునంటే గట్టిగా చప్పట్లు కొట్టండి. అన్ని ప్రోగ్రాంలు బ్రహ్మాండంగా చేశాం. చంద్రన్న బీమా, ఆహార భద్రత, పెళ్లి కానుక, ఇంకా పక్క స్కాలర్షిప్లు కానీ, విదేశ విద్యా విధానానికి కానీ అన్నిటికీ శ్రీకారం చుట్టాను. మళ్ళీ యువత కూడా హామీ ఇచ్చాను. 2,000 రూపాయలు ఏప్రిల్ 1 నుంచి, ఇక్కడైతే మార్చి నుంచి వచ్చాయి, 2,000 రూపాయలు ఇస్తున్నాను. మీకు కూడా రాబోయే రోజుల్లో 3,000 ఇస్తాను, పెంచుకుంటూ పోతాను. నన్ను ఆశీర్వదించాలి మీరందరూ. ఎవరి కోసం? ఎవరి కోసం? మీకోసం, నా కోసమే కాదు, మీకోసం. నేను కష్టపడతా, డబ్బులు సంపాదిస్తా, మళ్ళా మీకు ఇస్తానే ఉంటానని చెప్పి మరొకసారి హామీ ఇస్తున్నా. అది చూసి కేసీఆర్ భయపడిపోయారు. నా జోలికి వస్తున్నాడు కేసీఆర్. ఆయనకు దొరికాడు జగన్మోహన్ రెడ్డి. ఆయన కుట్రదారుడైతే ఈయన పాత్రదారుడు. సరిపోయారు, దొందు దొందే. ఆయన సెక్రటరియట్కి రాడు, సెక్రటరియట్ పోడు, ఈయన అసెంబ్లీకి రాడు. 25 రోజులు వచ్చాడు తమ్ముడు అసెంబ్లీకి. కోర్టుకు మాత్రం 250 సార్లు వెళ్ళాడు.
ఎంత మహానాయకుడు తమ్ముళ్ళు, ఈయన చూస్తే పెట్టుబడులు వస్తాయా? నేను అడుగుతున్నా, మీ కోపం ఉందా లేదా? 1,00,000 కోట్లు దోచుకున్నారు, మొత్తం లాక్కున్నారు. ఇప్పుడు భవిష్యత్తులో మనం కష్టపడతాం అనుకుంటే మన భవిష్యత్తు కూడా అడ్డుపడాలని కడాన వ్యాన్పిక్ సిటీ ఒక పోర్ట్ వస్తే ఆ పోర్ట్ కూడా లాక్కోవాలని చూస్తున్నారు. ఆయన పోర్టు కావాలంట, దానికి జగన్మోహన్ రెడ్డి గెలవాలి. అక్కడ ఉండే ఆస్తులు పోయినాయి, ఇక్కడ ఉండే ఆస్తుల పైన కన్నేశారు. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. తమలో ఆంధ్రులకు రోషం ఉందా లేదా అని మనం అడుగుతున్నా. ఉందా? మోడీ మోసం చేశాడా? నమ్మక ద్రోహం చేశాడా? ప్రత్యేక హోదా ఎగ్గొట్టాడా? విభజన చట్ట హామీని అమలు చేయలేదా? వెంకన్న సాక్షిగా చెప్పాడా? ఏం చేయాలి మోడీని? చిత్తు చిత్తుగా ఓడించాలి, ఓడిస్తామని చెప్పండి. కేసీఆర్ మనతో పెట్టుకున్నాడు, మన కష్టాలు దోచుకుని. రోషం ఉందా మీకు? పౌరుషం ఉందా మీకు? ఏ టీఆర్ఎస్ అయితే దానికి ఒకప్పుడు కాంగ్రెస్ చూస్తే ఒకే పని వాళ్ళు చేసింది, విభజన చేశారు. హేతుబద్ధత లేదని మనం కోప్పడ్డాం. దానిపైన ఆ పార్టీకి 2% ఓట్లు కూడా రాలా. మంచి వ్యక్తులు పరబాక లక్షలు అంటున్నా ఆ పార్టీ గెలవాలా. అదే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ అందరూ రౌడీలు, దగాకోర్లు, కూలీకోర్లు. నిన్న చూసారా తమ్ముళ్ళు, పులివెందుల్లో వివేకానంద రెడ్డి హత్య చూసారా మీరు? చూసారా మీరు? అర్థమైందా మీకు? అర్థమైన చెలిపైకెత్తండి, అర్థమైన చెలిపైకెత్తండి. ఏమ్మా వివేకానంద హత్య అర్థమైందా? అందరికి అర్థమైంది. ఎవరు చంపారు తమ్ముళ్ళు? తప్పుడు సాక్ష్యాలు చెప్పమని ఒత్తిడి తీసుకొచ్చారంటే తండ్రి మరణాన్ని కూడా మా ఆడబిడ్డలు బయలుదేరుతామమ్మా, మీరు చెప్పండి. ఇలాంటి నాయకుడు మనకు కావాలా? ఎవరైనా ఒప్పుకుంటారా? అందుకే అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, అన్ని పనులు నేనే చేస్తా. సిమెంట్ రోడ్లు వేసా, ఎల్ఈడి బల్బులు పెట్టా, మరుగుదొడ్లు కట్టించా, మురికి కాలువలు ఇస్తా, మంచి నీళ్ళు ఇస్తా, మంచి గాలి కూడా ఇస్తా, మంచి ఆహారం ఇస్తా, మంచి నీళ్ళు కూడా ఇస్తా.
ఆదాయం పెంచుతా, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా. ఇప్పుడు చూస్తే 5 ఏళ్లకు మన ఆదాయం 82,000, ఇప్పుడు 1,65,000. భవిష్యత్తులో 3,50,000, 2024 మళ్ళా ఎన్నికలకు వచ్చేటప్పుడు అంత ఆదాయం సంపాదిస్తాం. ఆ తర్వాత పెంచుతానే పోతాను. దేశంలోనే కాదు ప్రపంచంలో నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత నాది అని మీకు తెలియజేస్తున్నా. పెడతా, ప్రతి ఒక్క ఎకరాకు నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది అని మరొకసారి మీకు హామీ ఇస్తున్నా. ఈసారి వర్షం పడలేదు, ఇబ్బందులు వచ్చాయి, కానీ గోదావరి పట్టిసీమ పూర్తి చేశాను. ఇప్పుడు గోదావరి నీళ్లు సత్యవేడుకు వస్తున్నాయి. ఇప్పటికే నాగార్జున సాగర్ వరకు టెండర్లు పిలిచేశాను. అక్కడి నుంచి సోమశిలకు వస్తాయి, అక్కడి నుంచి కందులేరుకు వస్తాయి, అక్కడి నుంచి తెలుగు కింద మీ చెరువులు అన్ని చెరువులకు నీళ్ళు ఇస్తాను తమ్ముళ్ళు, ఏమీ డౌట్ కావద్దు. అవసరమైతే రిజర్వాయర్ కడతాం, అన్నీ చేస్తా. సమయం తక్కువ ఉంది, ఇంకా 3 మీటింగ్లు ఉన్నాయి. నేను ఒకటే మిమ్మల్ని కోరుతున్నా, కుప్పంతో పోటీకి సిద్ధంగా ఉన్నారా తమ్ముళ్ళు? కనీసం సత్యవేడికి వచ్చి మీటింగ్ పెట్టా, కుప్పానికి నేను పోవడం లేదు. అక్కడ ప్రజల మీద నాకు నమ్మకం. వాళ్ళు ఒకటే చెప్పారు, మీరు రావద్దండి, రాష్ట్రం అంతా తిరగండి, ఎన్నికైన మా తర్వాత మాకు రమ్మని కోరారు. అది అక్కడ ఉండే స్ఫూర్తి. నాకు సత్యవేడు రెండో కుప్పం కావాలి. 75,000 మెజారిటీ, అవతల వాళ్ళకు డిపాజిట్ గల్లంత కావాలి. చేస్తారా మిమ్మల్ని అడుగుతున్నా. మీ అందరికీ ఉద్యోగాలు ఇప్పిస్తా, సంక్షేమ కార్యక్రమాలు ఇస్తా, మౌలిక సదుపాయాలు ఇస్తా, అన్ని పనులు చేస్తా. నాకు కావాల్సింది 75,000 మెజారిటీ. రెండవది, కేసీఆర్ మీద కసి తీర్చుకోవాలి. రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ పేరెత్తాలంటే భయపడే పరిస్థితి రావాల్సిన అవసరం ఉంది. కొంతమంది దోషులు, ద్రోహులు తెలంగాణలో ఉండి మన మీద దాడి చేస్తారు. ఖబర్దార్, జాగ్రత్తగా ఉండండి, మీ కర్మ మీరు అనుభవించండి, కానీ మా జోలుకు రావద్దని వాళ్ళని కూడా హెచ్చరిస్తూ ఇప్పుడు అందరూ పోరాటానికి సిద్ధంగా ఉన్నారా? పిడికిలి బిగించి చెప్పండి, పోరాటానికి సిద్ధంగా ఉన్నాను. అందరూ మీ ఓట్లు అడిగితే అయ్యో ఎప్పుడు ఎన్టీఆర్ అంటే అమరాయి. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. ఆత్మ గౌరవాన్ని అంటే కాపాడుకుంటా కాపాడుకుంటా అని కేసీఆర్ గుండెల్లో రైలు పరిగెత్తించారు. జయరాములు గారు, ఈ జగన్మోహన్ రెడ్డి ఏమీ చేయలేడు, మేము వెనకాల ఉంటాం.
ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సవ్యం నిత్యం సఫలం. చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాత్మికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది.